కనకదాసు కర్ణాటకలో ఆధునిక కవి, తత్వవేత్త, సంగీతకారుడు, స్వరకర్త అని, కర్ణాటక సంగీతం కోసం కన్నడ భాషలో రచించిన కీర్తనలు ఉపభోగాల వల్ల బాగా ప్రాచుర్యం పొందాయని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం కనకదాసు జయంతిలో భాగంగా చిత్తూరు జిల్లా సచివాలయంలోని పాత గ్రీవెన్స్ హాల్లో భక్త కనకదాసు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ కనకదాసు కర్ణాటక రాష్ట్రంలో హావేరి జిల్లా బాదా గ్రామంలో బీర్గౌడ బాచమ్మ దంపతులకు పదహైదు వందల తొమ్మిదవ సంవత్సరంలో జన్మించారని తెలిపారు. కనకదాసు బాగా చదువుకుని సమాజాన్ని అన్ని కోణాల్లో సూక్ష్మ పరిశీలన చేశారని, చిన్న వయసులోనే నరసింహ స్తోత్రం, రామధ్యాయ మంత్రం, మోహన తరంగిణి అనే కవిత్వాలను రచించారన్నారు. కనకదాసు సామాన్యులకు అర్థమయ్యే విధంగా కన్నడ భాషలో రచనలు చేస్తూ, కీర్తనలు రాస్తూ వేదాంతాన్ని అభ్యసించి గొప్ప కృష్ణ భక్తుడయ్యారన్నారు. తన సైనిక వృత్తిని విడిచిపెట్టి తత్వజ్ఞానాన్ని పామరులకు సైతం అర్థమయ్యేలా సంగీత సాహిత్యాలను కూర్చి అందించేందుకు తన జీవితాన్ని అంకితం చేశారన్నారు. కనకదాసుకు ఉడిపితో ఒక ప్రత్యేక అనుబంధం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో Z P chairman Govindappa Srinivasulu, D R O K Mohan Kumar, D E O Varalakshmi, జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి Rabbani Basha, social welfare D D Rajalakshmi, E D B C corporation Sridevi, జిల్లా ఎంప్లాయ్మెంట్ అధికారి Padmaja, D P O Parvathi, collectorate A O Kulasekhar, ఇతర సంబంధిత అధికారులు, సిబ్బంది, కురవ సంఘం నాయకులు పాల్గొన్నారు.